125 అడుగుల అంబేద్కర్ విగ్రహం వద్ద ఏడాది నరగా తాళం కూడా తీయని కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ హెచ్చరికలతో ఎట్టకేలకు దిగివచ్చింది. ఆ ప్రాంగణంలో ఏర్పాట్లు చేసింది. బీఆర్ఎస్ హెచ్చరిక, ప్రభుత్వంలో కదలిక, ఎట్టకేలకు దిగివచ్చిన రేవంత్ సర్కార్. 125 అడుగుల అంబేద్కర్ భారీ విగ్రహం వద్ద జయంతి ఉత్సవాలకు ఏర్పాట్లు, గేట్లు తెరిచి శుభ్రం చేయించిన అధికారులు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి గేట్లకు తాళాలు, నివాళిపై ఆంక్షలు. అయితే ఇది ఈ భారీ బాహుబలి లాంటి భారీ విగ్రహం పెట్టినప్పటికీ అప్పుడు కేసీఆర్ గారు పోయి దానికి దండేసి నమస్కారం పెట్టింది లేదు అంబేద్కర్ గారి జయంతికి. revanth reddy గారు కూడా పోయి దండేసి అంబేద్కర్ గారికి నమస్కరించి గౌరవించింది లేదు. వాళ్ళు గంతే వీళ్ళు గంతే ఉన్నారు. కాకపోతే ఎవరి అవసరానికి తగ్గట్టు వాళ్ళు అంబేద్కర్ గారిని వాడుకుంటున్నారు. ఇది మనం చెప్పవలసిందే. అంబేద్కర్ గారి విషయంలో ఎవరిని ఉపేక్షించేది లేదు. అంబేద్కర్ గారే గనక బ్రాహ్మణుడు అయితే నీ గాంధీ ఎక్కడా, నీ సుభాష్ చంద్రబోస్ ఎక్కడా, నీ భగత్ సింగ్ ఎక్కడా, నీ నెహ్రూ ఎక్కడా? ఆయన దళితుడు అనే ఒక నెపంతో ఆయనకి ఇప్పటికీ దక్కవలసిన గౌరవం దక్కలేదు. కానీ ఎవడికి దెబ్బ తాకినా అంబేద్కర్ గురించే మాట్లాడతాడు, ఎవడికి దెబ్బ తాకినా అంబేద్కర్ ఇచ్చిన హక్కులు అని మాట్లాడతాడు. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ అనే వ్యక్తి ఈ దేశానికి తొలిపొద్దులాంటోడు, తొలిపొద్దులాంటోడు. అందుకే ఆయన ఇట్లా చేయి చూపెడుతున్నా అంటే మీరు ముందుకే పోవాలి తప్పించి వెనకకు రావద్దని చెప్పేది. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఈ దేశంలో ఇంకా అవమానం జరుగుతూనే ఉన్నది ఏదో ఒక రూపంలో. ఆంధ్రప్రదేశ్లో జిల్లాలకు కొత్త పేర్లు పెట్టవలసి వచ్చినప్పుడు ఎన్టీఆర్ పేరు పెట్టుకోవచ్చాట, రాజశేఖర రెడ్డి పేరు పెట్టుకోవచ్చాట, వేమన్న పేరు పెట్టుకోవచ్చాట. కోనసీమకు ambedkar konaseema అని పెడితేనే ఒక్కొక్కల కండ్ల వెంట రక్తంగా ఆరింది. అంటే అది ఎంతటి అసమానత అర్థం చేసుకోవచ్చు. ఈ భారతదేశ ప్రజలు ఎట్లా నడుచుకోవాలో, ఎట్లా బ్రతకాలో, వీళ్ళకి ఎలాంటి హక్కులు ఉండాలో, వీళ్ళకి ఎలాంటి న్యాయం దక్కాలో అని ఒక రాజ్యాంగాన్ని, ఒక స్ట్రక్చర్ని, ఒక విధానాన్ని అందించిపోయిన బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు పెడితే ఓర్చుకోలేదంటే మీరు అర్థం చేసుకోరు. ఇక బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేర్లు ఎక్కడుంటాయి? మాదిగవాడలకు, మాలవాడలకు, ఇవేగా. కాబట్టి ఇప్పటికైనా మీ మెదళ్ళల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే దళితుడు అని తీసేసి ఆయన జ్ఞానవంతుడు, ఆయన పుట్టినరోజును వరల్డ్ నాలెడ్జ్ డేగా జరుపుకుంటుంది.
కాబట్టి ఇంకెక్కడి దళితుడు? ఆయన విశ్వనరుడు, ప్రపంచ మానవతావాది, క్రీస్తు లాంటోడు, ఒక బుద్ధుడు లాంటోడు. కాబట్టి ఆయనను ఇంకా మనం చులకన చేసుకొని ఇక్కడ ముఖ్యమంత్రులు కూడా కనీసం ఆయనకు గౌరవ వందనం చేయలేని ఆ దుస్థితిలో ఒక మానసిక రోగాలతో బాధపడుతున్నారంటే అది వాళ్లకు వాళ్ళే సిగ్గుపడాలి. ఇప్పటికీ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆ ప్రతిమను ఈ మన డబ్బుల మీద వేస్తలేరంటే అర్థం చేసుకోర్రు. ఇక ఇందిరాగాంధీ బొమ్మ ఉంటుందట డబ్బుల మీద, ఆఖరికి రాజీవ్ గాంధీ బొమ్మ కూడా ఉంటుందట డబ్బుల మీద. ఈయన కాలు గోటికక్కర్రారు వాళ్ళంతా. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కాలు గోటికక్కర్రారు ఇందిరాగాంధీ కానీ, రాజీవ్ గాంధీ కానీ, ఇంకొకరు కానీ. ఇందిరాగాంధీ ఒకనాడు అన్నది, విధవరాలైన నన్ను ఈ దేశాన్ని శాసించే అంత హక్కునిచ్చిపోయింది ఎవరంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. విధవరాళ్లకు పార్లమెంట్లోకి వచ్చే అవకాశం ఉన్నదా? అసలు మహిళలకు అవకాశం ఉన్నదా? కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఇంకా అడుగడుగునా కూడా ఈ దేశంలో ఇంకా అవమానం, అవమానం, అవమానం.